Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. మంగళవారం, జూన్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు. దాన్ని ఆపే. ఈనాటి ధ్యానాంశం దాన్ని ఆపే. ఈనాటి వాక్య భాగంగా లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై రెండు నుండి ముప్పై ఒకటి వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మనియ్యలేదు. తిమోతికి రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనం. నేను చిన్నపిల్లగా ఉన్నప్పుడు ఒకసారి నేను మా తోబుట్టువులందరం కలిసి ఒక భీతి గొలిపే మూవీ, అనగా హారర్ మూవీ చూడడం సరదాగా ఉంటుందని తలంచాము. అయితే మేము సెలెక్ట్ చేసుకున్న మూవీ అనుకున్న దానికంటే ఎక్కువ భీతి గొలిపేదిగా ఉంది. మేము ఆ మూవీ కథలో లీనమైపోయాము. మాలో భయం మొదలైంది. ఒక సమయం వచ్చేసరికి మేమందరం కేకలు వేయడం మొదలుపెట్టాము. అప్పుడు మా నాన్నగారు వేగంగా మా గదిలోకి దూసుకొచ్చి టీవీ వైపు చూపిస్తూ, దాన్ని ఆపాలని మీకు తెలియదా? మీరు దాన్ని ఆపగలరు కదా అన్నారు. ఆనాడు మా నాన్న చెప్పిన ఆచరించదగ్గ ఆ ఆలోచనను తలంచుకున్నప్పుడల్లా నాకు నవ్వొస్తుంది. ఆయన మాటలు ఈనాటికి కూడా నిజమే. నేను టీవీలో గాని సోషల్ మీడియాలో గాని ఒకదాని తర్వాత ఒకటి ఎదురుచూడని వార్తల్ని, సమాచారాన్ని, వివిధ అభిప్రాయాలను చూస్తూ పోతున్నప్పుడు వాటిలో ఎక్కువ భాగం నాలో ఒత్తిడిని కలిగిస్తాయి. కొన్నిసార్లు నాలో భయాన్ని కూడా కలిగిస్తాయి. సంతోషించదగ్గ విషయమేమంటే, నేను అలాంటి వాటిని చూడకుండా టీవీని లేక మొబైల్ను లేక నా కంప్యూటర్ను ఆఫ్ చేయడం నేర్చుకున్నాను.
లోకం దాని సమస్యలు మనం టీవీని ఆఫ్ చేసినంత మాత్రాన ఏదో మాయాజాలం జరిగినట్లు మాయమైపోవు. అలాగే మన బాధ్యతలు కూడా. కానీ మన చింతలను ప్రార్థనాంశాలుగా మార్చుకున్నప్పుడు మరియు దేవుని వాక్యంలో మనల్ని మనం లీనం చేసుకున్నప్పుడు దేవుని యొక్క సార్వభౌమత్వాన్ని, ఆయన శక్తిని అర్థం చేసుకోగలం. అప్పుడు మన దృక్పథం మారుతుంది. దేవుని యందు మన హృదయాలు, మనస్సులు ధైర్యాన్ని, సమాధానాన్ని పొందుతాయి. నేటి ధ్యానం: దేవుని వాక్యంలో లీనమైపోవడం భయాల నుండి నన్ను కాపాడుతుంది. ప్రార్థన. ఓ దేవా, గందరగోళంతో నిండిన ఈ లోకంలో మేము జీవిస్తుండగా వివేకం మరియు స్వీయ క్రమశిక్షణ కలిగి ఉండడానికి మాకు సహాయం చేయుము. మీ యొక్క శక్తి ప్రేమలయందు మేము మా విశ్వాసం ఉంచుతున్నాము. ఆమేన్. ప్రార్థనాంశం: సోషల్ మీడియా విషయంలో వివేకం, స్వీయ క్రమశిక్షణ కలిగి ఉండునట్లు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం రాసి పంపిన వారు గీల్ పార్కర్, మేరీల్యాండ్, అమెరికా.
Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.